ప్రధాని నరేంద్ర మోడీ థాయ్ పర్యటనకు బయలుదేరి వెళ్ళారు. 2 రోజుల పర్యటన నిమిత్తం థాయిలాండ్ వెళ్ళారు. 5 దేశాల అధినేతలతో సమావేశం జరగనుంది. ప్రధాని నరేంద్ర మోడీ గురువారం థాయిలాండ్ బయలుదేరి వెళ్ళారు. 2 రోజుల పాటు ఆ దేశంలో పర్యటించిన నరేంద్ర మోడీ అండ్ వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. థాయ్ ప్రధాని షెటంగా టార్న్ షినావత్రతో భేటీ, థాయిలాండ్ భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నారు. అంతేగాక Bay of Bengal Initiative for Multi Sector Technical and Economic Cooperation ఆరో శిఖరాగ్ర సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సముద్రంగా సముద్ర సహకారాన్ని బలోపేతం చేయడానికి ఒక ఒప్పందంపై సంతకం చేసే అవకాశం ఉంది. అలాగే కూటమి సభ్య దేశాలు మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేయడానికి చర్చించే అవకాశం ఉంది. ఈ సమ్మిట్కి థాయ్ ప్రధాని అండ్ నేపాల్ ప్రధాని కేపీ ఓలీ, భూటాన్ ప్రధాని షేరింగ్ టోబ్గే, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్, శ్రీలంక ప్రధాని హరిణి అమరసూర్య సైతం హాజరు కానున్నారు. 2018లో నేపాల్లోని కాఠ్మండ్లో జరిగిన నాలుగో బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం తర్వాత మొదటి భౌతిక సమావేశం ఇదే కావడం గమనార్హం. శిఖరాగ్ర సమావేశంలో 2022 మార్చిలో కొలంబోలో వర్చువల్గా సమావేశం జరిగింది. ప్రధాని మోడీ పర్యటన గురించి థాయిలాండ్లోని భారత రాయబారి నగేష్ సింగ్ స్పందించారు. మోడీ పర్యటనతో థాయిలాండ్లో ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొందనేసి భారత రాయబారి వెల్లడించారు. అయితే ఇది 6 దేశాలతో ఒక కూటమిగా ఉంది. భారత్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్, బంగ్లాదేశ్. అయితే ఈ పర్యటనలో సముద్ర ప్రాంత బలగాల, సముద్ర ప్రాంత రక్షణ, సముద్ర ప్రాంత సాంకేతిక సహకారం, వివిధ అంశాలపై ఈ కూటమి చర్చించనున్నారు. అంతేకాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ థాయిలాండ్ ప్రధానితో భేటీ అయి థాయ్ భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నారనేసి అమెరికా రాయబారి నగేష్ సింగ్ తెలిపారు.